Hi, welcome to VSK surveys. ఈరోజు సర్వే వచ్చేసి ఇబ్రహీంపట్నంలో survey number demarcation with partition ఎలా సర్వే చేసాం చూడండి.
ఇక్కడ ఈ చింత చెట్ల గెట్టు ఏమో ఇది 416, 17, అది 416 కదా. వీడికెళ్ళి ఇదే గట్టు మించి ఇట్లా తిరుగుదాం. ఇదే గట్టు
ఓకే, ఈడది ఇక్కడ ఒకటి.
ఈడికెళ్ళి ఇటు చక్కగా పోదాం.
సర్వే చేసినప్పుడు ముందు ఇట్లా పాయింట్లు పాత కడీలు ఉంటే ఇట్లా తీసుకుంటాం.
ఇక్కడికెళ్ళి ఇట్లా చూపిస్తుంది. మళ్ళీ ఈ మూల మొత్తం మరణాలకే చూపిస్తుంది.
వాళ్ళు చెప్పిన పాయింట్స్ తీసుకుంటూ బౌండరీ తీసుకుంటూ పాత కడీలు మొత్తం తీసుకొని మళ్ళీ ఏమేమి తీసుకున్నాం అనేది ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తాం వీళ్ళకి.
ఇప్పుడు మనకు కావాల్సింది రోడ్లు ఎంత ఉన్నది అనేది ఒకటి, తర్వాత చుట్టూ తిరుగులు ఎంత ఉన్నది, తర్వాత గ్రేవ్ యార్డ్ ఎంత ఉంది, మన ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ ఎంత ఉంది, మళ్ళీ తర్వాత ఈ కుంట ఉంది, ఆ కుంట ఎంత ఉంది, కుంట అవతల ఇంకొకటి చూపించారు అది ఎంత ఉంది.
అవును. వేరే వేరే
మొత్తం రోడ్ల మొత్తం మీకు కావాల్సిన పాయింట్స్ ఏంటంటే ఫస్ట్ కావాల్సిందేమో రోడ్ ఎంత పోయింది
అక్కడ ఎంత పోయింది, ఇక్కడ ఎంత పోయింది.
ఫస్ట్ రోడ్స్, తర్వాత గ్రేవ్ యార్డ్లు ఎంత పోయింది, తర్వాత కుంట ఎంత పోయింది, తర్వాత సబ్ స్టేషన్కి ఎంత ఇచ్చారు, తర్వాత ఇల్లుల జాగా సంబంధం లేదు, ఉన్న ఓపెన్ ఏరియా ఎంత ఉంది, ఆ ఉన్న భాగాలలో ఏ సర్వే నెంబర్లు ఎంత ఉంది, ఉన్న దాంట్లో మళ్ళా ఒక్కొక్క నెంబర్లో 8 భాగాలు చేయమన్నారు అంతే కదా.
సంబంధం లేదు. ఎంత ఉంది. అవును, అంతే.
8 భాగాలు ఎవరి వాళ్ళకి 8 భాగాలు వేయాలి, 8 భాగాలు చేసి పెట్టాలి.
ఇయ్యాలి.
ఇప్పుడు చేసింది మొత్తం పాయింట్ చేసి ఎవరన్నా ఒకరు నెంబర్ ఇయ్యి, శేఖరన్నకే పంపంటే శేఖరన్నకే పంపుతా, లేదంటే మీకు ఎవరికన్నా ఇవ్వంటే మీకు ఎవరికన్నా ఇస్తా.
మాకు కూడా పంపు.
లేకపోతే అందరు పైసలు ఇచ్చిన వాళ్ళు అందరు ఉన్నారు కాబట్టి నేను ఏం చెప్తా, ఈరోజు ఒక సర్వే ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేద్దాం, చేసి అలా పంపినాం అనుకో అందరికి వస్తుంది, అరే ఇదేం వెళ్ళింది ఏం వెళ్ళింది అని అందరు తెలిసిపోతుంది.
అవును.
అట్లా చేద్దామా, అది బెస్ట్ కదా. 053 ఈ రోజు అయితే మొత్తం సర్వే నెంబర్లు ఎట్లెట్లు ఉన్నాయి పాయింట్లు మొత్తం తీసుకున్నాం. Village map ఉన్న టీపన్ సూపర్ ఇంపోర్ట్ చేసిన తర్వాత అది ఏ నెంబర్లు ఎటు తిరిగింది అనేది తెలిసిపోతుంది. తర్వాత మీకు ఒకసారి చూపించిన తర్వాత భాగాలు పెడదాం, మీ అందరికి చూపించి అన్న నీది భాగం ఇట్లా వస్తుంది, రోడ్ ఇట్లా పోయింది, ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది మీరు డిసైడ్ గారు.
అంతే. అది
డిసైడ్ అయిన వాళ్ళు పెడదాం. మళ్ళీ ఏ రోజు పెడదాం, ఎల్లుండి గురువారం పెడదామా లేదంటే మీరు ఏ రోజైనా పెడతారా?
ఎంబడే ఎంబడే పెట్టాలి సార్, ఎంబడే పెట్టాలి.
ఇప్పుడు ఇది జిల్లా కాదే,
ఇంకా దున్నుకుంటున్నాము.
ఏ టైం పడుతుంది.
ఇప్పుడు టీపన్స్ ఉన్నాయి కదా బాబు, ఈ టీపన్స్ అన్నీ కొట్టాలి, ఇవన్నీ కొట్టి దీనిపైన సూపర్ ఇంపోర్ట్ చేయాలి, చేసి చేయాలి అన్నట్టు.
ఇప్పుడు ఈ భూమి
ఇప్పుడు పటాపటా అని చుట్టూ తిరిగి పోవచ్చు. ఇప్పుడు ఎంత ఉందని ఇప్పుడు చుట్టూ చెప్తా అందాదా.
అదే.
కాకపోతే నీకు ఇప్పుడు సేమ్ అట్లనే ఓ రోజు వచ్చి ఇక్కడ కూర్చొని మీకు చూపించి ల్యాప్టాప్లో అన్న గీడికెళ్ళి గిడి ఉందని చెప్తే ఒక ప్రింట్ గిడ
ఇప్పుడు అందాజ ఒక మాట, ఇప్పుడు మనం తిరిగినాం కదా, ఎంత ఉంటుంది?
అందాదా చెప్పాలన్నా ఒకసారి చెప్తా.
ఇప్పుడు మొత్తం కొలిచింది ఎంత వచ్చింది అనేది వాళ్ళు అడిగిరని చెప్పేసి వాళ్ళకి మొత్తం చూపించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళ పాస్బుక్ల ప్రకారం ఎంత ఎంత ఉన్నది అనేది మొత్తం క్లియర్గా రాసుకున్నా. ఫస్ట్ క్లియర్గా రాసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే ఇగో ఇలా వచ్చి మళ్ళీ వాళ్ళకి చూపించి స్టార్ట్ చేస్తాం.
ఎక్కువ ఉన్నదేమో 3 ఎకరాలు 23 గుంటలు ఉంది. ఆ 80 గుంటలు ఇలా కలిపితే మళ్ళీ మనిషికి 10 గుంటలు యాడ్ అవుతుంది.
3 ఎకరాల 13.5 గుంటలు అవుతుంది.
ఇలా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మళ్ళీ మేము మార్కింగ్ ఇస్తాం. మార్కింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇట్లా కడియలు పెట్టుకుంటారు, కడియలు పెట్టుకుంటారు, లేదంటే సున్నం పూసుకొని తర్వాత కడియలు పాతుకుంటారు. ఇట్లా వాళ్ళందరూ వచ్చి వాళ్ళ పాస్బుక్ల ప్రకారం ఎవరెవరి దాంట్లో ఎంతెంత పార్టీషన్ ఉన్నాయో మేమైతే ఫిక్స్ చేసినాం. చేసినా ఇట్లా మార్కింగ్ ఇస్తాం. ఇచ్చినప్పుడు వీళ్ళు మార్కింగ్ చేసుకుంటారు. మార్కింగ్ ఇచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది ఎక్కడెక్కడ ఏం పెట్టిన అనేది. తెలియని వాళ్ళకి కూడా ఏం చేస్తామంటే 100% వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, పక్కా పెద్ద మనుషులకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాం చూడండి.
ఓకేనా?
దానికే బోర్బౌండ్కి.
అట్లా మొత్తం 8 భాగాలు, ఇంకేడు భాగాలు ఇటు. తర్వాత 417, 417లో ఏం చేసినాం అంటే ఇటు రోడ్ అవతల 2 ఎకరాల 19 గుంటల భూమి ఉంది.
అంతేనా?
ఆ 2 ఎకరాల 19 గుంటల భూమిలో 3 భాగాలు చేస్తే 33 33 33 అయింది.
తెల్లారసాలు కాలే లేవా తెల్లారసాల కదా నీరు
ఇక్కడ ఒక భాగం చేసినాం 4 4. తర్వాత ఇంకా 4 భాగాలు అటు దిక్కు పెట్టిన, రోడ్ ఫేసింగ్ 4 పెట్టిన, ఇటు 3 1 ఉంది.
ఎంత దావత అయింది మరి నైట్?
ఈడ కూడా 2 భాగాలు చేసి పెట్టినాం. ఓకేనా? దేని దానికి 2 భాగాలు చేసి పెట్టినాం. ఇలా మొత్తం 8 భాగాలు చేసినాం. ఈడ బావి ఉన్న ఆయనకైతే 6 గుంటలు ఎక్కువ వస్తుంది. ఈ 2 భాగాలు రోడ్ ఫేస్ ఇచ్చిన అయితే రోడ్ అటు అయినా రోడ్ కొంచెం తక్కువ వస్తుంది, ఇటు అయినా రోడ్ ఫేసింగ్ ఎక్కువ వస్తుంది. ఓకేనా? అక్కడనేమో అది పర్ఫెక్ట్. ఇది ఆపినాం. ఇక ప్లాట్లు కొడుతున్నారు కాబట్టి ఇది ఆపినాం.
సక్సెస్ఫుల్ పని అయిపోయింది. ఫోటో తీసుకున్నాం. మీకు కూడా ఇలాంటి సర్వేలు కావాలంటే కాల్ చేయండి. Thank you so much.